ఈరోజు భ్రమరాంబ మల్లికార్జునుల వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. రాష్ట్రంలో మంచి జరగాలి, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలి, అభివృద్ధి దిశగా రాష్ట్రం ముందుకెళ్ళాలి. మనలో ఉన్న ఈ విభేదాలు వీటన్నిటినీ కూడా సమసిపోయి అందరం కలిసి ఒక కుటుంబంగా ముందుకు వెళ్ళాలన్న ఒక సంకల్పంతో ఈరోజు స్వామివారి దగ్గర సంకల్పం చేయడం జరిగింది. కొత్త ఆశయాలతో, కొత్త ఆలోచనలతో ఉపాధి చుట్టూ తిరిగే ఒక మేనిఫెస్టోని మేము తయారు చేశామని స్వామివారికి కూడా అమ్మవారికి తెలియజేయడం జరిగింది. రాష్ట్ర అభివృద్ధి కోసం జై భారత్ నేషనల్ పార్టీ ప్రజల్లోంచి పుట్టిన ఈ పార్టీని, ప్రజల ద్వారా తయారు చేయబడిన ఈ ప్రజా మేనిఫెస్టోని ప్రజలు ఆస్వాదిస్తారని, ఆ విధంగా వారి సహాయ సహకారాలు, వారి యొక్క అమూల్యమైన విధంగా వారందరినీ కూడా ఆశీర్వదించాలని ఈరోజు అమ్మవారిని స్వామివారిని కోరడం జరిగింది. ఒక కొత్త మార్పు తీసుకొద్దాం, నిజాయితీతో ఒక మార్పు, అందరూ ఆనందంగా ఉండాలన్న సంకల్పంతో ముందుకొస్తున్నాం. వాటిలో స్వామివారి అమ్మవారి ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయన్న ధీమాతో ఈరోజు దర్శనం చేసుకుని మా ముందడుగులు వేయబోతున్నాం. నమస్కారం.